మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలు చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది చనిపోయినటువంటి వారికి, మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు. మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రవి తులా రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి నాలుగో స్థానం అవుతుంది. కర్కాటకము, సింహము, కన్య, తుల నాలుగో రాశి అవుతుంది. కాబట్టి చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతోంది. కాబట్టి ఇక్కడ ఏ విధమైన ఫలితాలు నాలుగో స్థానంలో సంచరించే కాలంలో ఈ నెల రోజులు ఏ విధమైన ఫలితాలు ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అదేంటంటే అంతఃక్లేశం గృహశ్ఛిద్రం సౌఖ్యహానిం అభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే రవి సంయుతే.
అంటే నాలుగో స్థానంలో ఆయన సంచరించేటటువంటి ఈ నెల రోజులు కూడా మనోవిచారం, అంతఃక్లేశం అంటే మనోవిచారం, కుటుంబ కలహం, గృహ ఛిద్రం అంటే కుటుంబంలో మనకి వచ్చేటటువంటి గొడవలు, సౌఖ్యహాని కష్టాలు, ఆ భోజనం సమయానికి భోజనం తినకపోవటము, దొరకకపోవటము, ఇలాంటివన్నీ. ప్రయాణే ప్రయాణాల్లో విఘ్నమాప్నోతి, ప్రయాణాల్లో కూడా చాలా రకమైనటువంటి విఘ్నాలన్నీ కలుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి కష్టాలన్నీ కూడా మనకి చతుర్థ స్థానం అంటే చతుర్థ స్థానం అంటేనే మనకి మామూలుగా సుఖస్థానం అని చెప్పుకుంటూ ఉంటాం. మనకు వచ్చేటటువంటి ఉన్న ఇల్లు ఉంటుంది, కారు ఉంటుంది, గృహం ఉంటుంది, ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఆ సౌఖ్యాలు, ఆ సుఖాలన్నీ కూడా అనుభవించలేకపోతూ ఉంటాం. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా రవి మీకు కర్కాటక karkataka rashi వారికి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు నవగ్రహ జపం చేసుకోవటం కానీ, కేవలము ప్రత్యేకించి నవగ్రహ చేస్తూనే మళ్ళీ రవికి విశేషంగా ఏదైనా ఆదిత్య హృదయం లాంటివి, సూర్య నమస్కారాలు లాంటివి కూడా చేసుకుంటే చాలా మంచిది. లేదంటారా ఒక కేజీ పావు కందులు తీసుకోండి, ఒక బ్రాహ్మణికి దానం ఇచ్చేసుకోండి దోష పరిహారార్థం అని చెప్పేసి ఆయన సంకల్పంతో ఆయన చెప్తారు. ఈ తద్వారా ఆ దోషాన్ని నుంచి మీరు బయటపడగలుగుతారు. అర్థమైంది కదండి. శుభం భూయాత్. కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయడం ద్వారా అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది. కన్య తర్వాత మరి తులా రెండవదే కదండి, అంచేత రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది సశాస్త్రీయ పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏ విధమైన ఫలితాలంటే హీనత్వం, దుష్ట సంసర్గ, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్యం, విత్తరాశి గతే రవౌ. విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని, ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానము అని కూడా అంటూ ఉంటారు. అంచేత ఈ రెండవ స్థానంలో కనుక రవి సంచారం చేసేటటువంటి కాలంలో హీనత్వం, హీనత్వం అంటే దరిద్రం, దారిద్ర్యం అనుభవించటం, దుష్ట సంసర్గ, దుష్టులైన వారితో మనం కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది, వాళ్ళతో సహవాసం చేయటం ఇవన్నీ చూస్తూ ఉంటాయి. మనస్తాప మనోవిచారం, మనస్తాపం, శిరోవ్య శిరోవ్యధ తలనొప్పి, శిరస భారం, తలనొప్పి అంటుంటారు అటువంటివి. నిష్ఫలం, ఏ ఏ పని చేసినా కూడా మీకు ఏ ఫలితమైన శుభఫలితాలు రాకపోవటం. కృషి వాణిజ్యం, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఈ ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం రావాలని చేస్తాం, నష్టం రావాలని ఎవరు చేయరు కదా. అయితే ఆ లాభం రాకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం. అందుచేత ఈ రెండో కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం తులాలో సంచరించడం అనేది శుభ ఫలితములను ఇవ్వజాలదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకుని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి. నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు చేసుకోండి. అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే, పుస్తకం చూసి చదువుకున్నా సరే, లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బాగుపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి బారి నుండి తప్పించుకోవచ్చు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలు అనుభవించవచ్చు. శుభం భూయాత్.